Welcome to my YouTube channel.
స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం.
ట్రెండింగ్ హీరో యూట్యూబ్ ఛానల్కి. చెప్పు.
స్వాగతం, సుస్వాగతం.
ఏం సంగతులు ఇంకా? ఈరోజు స్కూల్కి వెళ్ళావా?
ఆ.
వెళ్ళావా?
ఆ.
ఏం చెప్పారు స్కూల్లో?
స్కూల్లో.
మొన్న ఎగ్జామ్ పెట్టారుగా, ఆ ఎగ్జామ్స్లో నీకు మార్క్స్ ఎన్ని వచ్చాయి?
24, 25కి 24.
గుడ్, బాగా రాసావు ఎగ్జామ్. సూపర్గా రాసావుగా. గేమ్స్ ఆడిపిస్తారా స్కూల్లో?
ఆ. ఆ.
ఏ గేమ్స్ ఆడతావు ఎక్కువగాను?
Monday, Wednesday.
Wednesday. ఆహా, గేమ్స్ ఏ గేమ్స్ ఆడతావు మామూలుగా? గేమ్స్ ఫుట్బాల్ ఆడతావా?
ఫుట్బాల్.
నీకు వచ్చా ఫుట్బాల్?
ఆ.
నిజం చెప్పు, నిజం చెప్పు.
ఆ.
మామూలుగా
కాలు తెట్ట పెట్టి తిట్టనటం.
ఆహా, మామూలుగా కుర్చీలు ఆడతారా?
కుర్చీ ఆట. ఆహా. బాల్, స్కిప్పింగ్, షటిల్.
ఇంకా అంతేనా?
అంతే.
మీ ఫ్రెండ్స్ వస్తున్నారా స్కూల్కి?
ఆ. ఆ.
క్లాస్లో ఫస్ట్ ఎవరు?
ఆ,
అది కూడా నువ్వే కాదా?
తెలీదు.
తెలియదా? అంటే 25కి 24 వస్తే నువ్వే ఫస్ట్ లేక.
అది
ఒక పాట పాడు, మంచి పాట పాడు.
ఏం పాట?
ఏదో ఒకటి నీకు బాగా ఏ పాట వస్తే ఆ పాట పాడు. పాట పాడు, నువ్వు బాగా పాడతావు పాట, మంచి పాట. ఏదో ఒకటి సినిమా పాట కానీ, నీకు వచ్చిన పాట కానీ, ఏదో ఒకటి మంచి పాట పాడు.
ఆ.
పాట పాడమ్మా ఒకటి.
ఆ, చూసేకి అది ఉండిద్దిగా
ఏది?
పుష్పలో.
పాడు.
చూసేకి అక్కిరవ మరి ఉంటారే
చూసేటి అగ్గిరవని తాడే స్వామి ఆ పాట సరిగ్గా పాడలేదుగా.
సూపర్. ఆ. మళ్ళీ పాడనా?
పాడు.
చూసేకి అకిరవ ఉంటాడే నా స్వామి.
సూపర్.
సూపర్.
ఫ్రెండ్స్కి బాయ్ చెప్దామా?
Bye.
Bye friends, next video కలుద్దాం.
Wish you all.
bye. Okay.